ఎదలోని సదలాల ఏ తిరుదల చలిగాలి నదిలా వలలు వరదల
ఎదలోని సదల ఎలదేటి రదల కదిలేటి నదిలా అలల వరదల
లలిత లలిత పద సలిత సలితముగా సరిగమ పలికిల్చగా ఎద మధురిమలొలికిల్చగా చిరు చిరు మువ్వలు పులకిల్చగా సయ్యదే పాదం తను మోగదే వేళ చెలరేగదే
నాదం చుమ్మంది నాదం చుమ్మంది నాదం.
జుమ్మల్ది నాదో.
వేయండి వేయండి.
బతుకు
అబ్బో బతుకు అంతేనా?
బతుకు తినండి అనవసరం.
ఇంతేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయంటే ఇంకా లేవు.
ఇంకా
ఏమండి ఈ మాత్రం దానికి ఇంత మిడిచిపాట
ఇంకా వేస్తున్నారక్క.
వేసిందాక ఆగలేరా ఏందండి నాకు అర్థం కాదు.
వేయండి వేయండి
తొందర ఏందండి మీకు, నాకు అర్థం కాదు.
వేయండి తొందరగా.
99
99
100 100 అనవసరం.
మీ బొంద.
అడుగు పడింది కాకులట్టున్నాయి.
అదేంటి అదిగో
మయ్య సంపాదించాడు, మేము ఖర్చు చేస్తున్నాం. ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు చెప్పాడు దరి శ్రీనివాసరావు గారు.
గేదలా మీకోసం వచ్చింది దూడ.
కాదండి, మీ రోజు మేతేసేది మీ ఇంటి దగ్గరే ఉంది అది.
కాదు కాదు,
ఇక్కడికి వచ్చేటప్పుడు చెప్పాడు కదా దరి శ్రీనివాసరావు.
ఏమండి?
ఏమని చెప్పాడంటే, ఓరి ఎదవా, గుంపు లేని గుడి తెంపు లేని మొగోడు దేనికి పనికిరాడని చెప్పాడు. తెంపు చేసాం తినండి అనవసరం, మీ కూడు కుక్కలు కూడా తినవు, తినండి.
ఆ డబ్బులు తీసి మర్యాదగా అక్క చేతిలో పెట్టండి.
సరే కానీ ఏంటి కింద పడేసావు?
మీరేగా కింద ఏమన్నారు?
చేతికి ఇవ్వమన్నా.
ఏమండి వేసేటప్పుడు చెప్పొద్దు, కింద వేయొద్దు, తీసి చేతులు పెట్టమని చెప్పొద్దు.
ఏమండి? ఏమనో? ఏమండి అసలు నేను ఎప్పుడో చెప్పాను, మీరు వినలేదు. అయినా మా ఇల్లండి, మా ఇష్టం, మేము వేయమన్నప్పుడు వెయ్యాలి, తీయమన్నప్పుడు తీయాలి.
ఏమండి అది కాదు, ఏమనంటే అన్న అంటారు కానీ వేసిందాకా అయ్యో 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 అని ఏపించుకుంటుంది.
ఏమిటండి ఏమిటండి ఏమిటండి?
వేసిన తర్వాత తీయో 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 అంటే వేసేటప్పుడు ఉండే ఓపిక తీసేటప్పుడు ఇక అనవసరం. వేసిందేదో వేసాం, ఇక తీసే పనే లేదు.
అమ్మా
ఇక
ఏయ్
రావే.
సొమ్మిచ్చుడు అమ్మా అంటే ఊరుకుంటాడు. ఏంది
ఏంటి తీవా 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 తీవా?
ఓయబ్బో ఇచ్చేశారు కదా సొమ్ము.
వేసింది ఏదో వేసాం, తీసే పనే లేదు.
ఏయ్ తీ బే.
మిమ్మల్ని మిమ్మల్ని
ఏందబ్బా మరి మర్యాద ఎక్కువైపోతుంది.
బాగా ఎక్కువైపోయింది.
మా బాధలు మాకుంటాయి.
ఏమిటో తన బాధలు?
ఏం చెప్పని
ఏంటి
ఏం చెప్పండి,
నేను చెప్పే కమిటీ వేణుగోపాల్ రెడ్డి గారికి, అయ్యా ప్యాంట్ కొద్దిగా లూజు కుట్టిమని.
ఏమిటో?
సుబ్బారావు గారు మీ వంగే పనే ఉంది, గల్లా పెద్ద కూర్చునే పని కదా అన్నాడు. మా బాధలు మాకుంటాయి.
ఇప్పుడు వచ్చిందిగా వంగే పని, ఇప్పుడే వచ్చిందిగా.
ఏమండి తొందరగా తీయండి.
గుర్రము గడ్డి మేలాక వచ్చింది.
మరి దేనికి
నీలి కన్నుల నీడలలోన దూరవలపుల దారులలోన కలిసిపోయే తరుణముంది ఉందిలే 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 ఉందిలే. నీలి కన్నుల నీడలలోన దూరవలపుల కలిసిపోయే తరుణముంది. అందుకో నన్నందుకో అందుకో.
తినండి అనవసరం, తినండి, తెంపు చేసి తినండి, ఇంక అనవసరం, బతికిపోండి మీరే.
ఏంటి డబ్బులన్నీ దాచేశారక్క
తెంపు చేసాం.
ఎంత కష్టపడ్డాను, చెమటలు పోసాయి.
బాగా.
2 రూపాయల
ఏమండి అది కష్టపడి వచ్చిన డబ్బులు ఊరికేం రాలే ఉత్తరంగా.
ఇంత మాత్రం దానికి ఇంతటి మిడిచిపాటు.
ఆహా, లేకపోతే ఈ సోకంతా మన కోసమా? ఆ భవానీ శంకరం కోసం కాదు.
ఏయ్ ఎక్కువ మాట్లాడామంటే దవడ పళ్ళు రాలగొట్టేస్తా.
కొట్టక్క కొట్ట.
ఎందుకు అమ్మ కదులుతున్నాయా ఈ లాభంలా? మా అయ్య దగ్గర ఉంది మంచి సెట్టు, మా అయ్య సెట్ అయితే మీ అమ్మ కరెక్ట్గా సెటప్ అయితే ఆ పని మీద ఉండండి.
ఏయ్ ఏంటండి సుబ్బారావు గారు, మొన్న నాతో ఒక మాట చెప్పారు గుర్తుందా?
ఏంటి భవానీ అంటే ఎవరనుకో
ఏం చెప్పాను?
ఏమిటా ఏమిటా ఏంటది?
ఎవరు నిచ్చిన మా ఖాతాలు రాసుకున్నారేమో, ఎవరికి నిచ్చిన మాట మా ఖాతాలు రాసుకున్నారేమో.
ఖాతాలో ఎందుకు రాసుకుంటావు నాయనా? దీన్ని ఏమంటారు?
ఏమంటారు మీరే చెప్పండి మొత్తం.
ఏమంటారు?
ఏమంటారు? లంగాలు బాగా పోయిందక్క.
నీకు మతిపోయినట్టుంది.
ఏమంటారండి మీరే చెప్పాలి, మీరే చెప్పాలండి.
ఏమంటారు దీన్ని? ఏమంటారు? ఏంటిది? కోక ఏది? కోక కోక.
లంగాలేవి లంగాలు? అమ్మకు దుప్పట్లు ఎక్కడా?
ఏమండి, నేను ఇక్కడికి వచ్చి దగ్గర చూస్తున్నా, దీని పని మంచి హుషారుగా ఉంది, కానీ ముందు దీని పని ఒక వైనం చేసి మీ దగ్గరికి వస్తా, మీరు అట్టుండండి.
ఏమండి దాని పని సంగతి తర్వాత, కానీ సన్నజాజులు పెట్టుకున్నాను, ఎలా ఉంది? సన్నజాజులు కండి మొజలు, సన్నజాజులు కండి మొజలు, అల్లి పిల్లి సంతలో నా పిల్లగాడి జాతర తలుకు వెలుకు తన వేరా. అల్లి పిల్లి జాతర కన్ను పిల్ల చాచుకుంది చిలిపి కథ ఓరా. సన్నజాజులు కన్నె మొజులో సన్నజాజులో కన్నె మొజులో రేయే అల్లాడి అల్లాడిపోతుందిరా రారా సుందరా, రేయే అల్లాడి అల్లాడిపోతుందిరా రారా సుందరా, పిల్ల అల్లాడి అల్లాడిపోతుందిరా రారా సుందరా. వలపున్నది నాలో మనసున్నది నీలో ఆ ఉన్నది లేని సన్నజాజులో కన్నె మోజులో సన్నజాజులో కన్నె మోజులో వేరా అల్లగారి చాతుల తలుకు బిలుకు కన్నవేరా సన్నజాజులో కన్నె మోజులో సన్నజాజులో కన్నె మోజులో.
ఏమండి, దాన్ని పంపించి మీ పని ఒకవేళ చేస్తుందండి.
అలాగే.
నన్ను పంపించడం మీ తరం కాదు.
చిత్ర, నువ్వు లంగా జాకెట్టు ఓని అడిగావు, నీకు ఏ టైప్ కావాలి నేను తీసుకురాలేదే.
ఓయ్. అవును, మీరు ఏ టైపులో తెస్తారు చెప్పండి?
జాకెట్టు పెట్టుకొచ్చేది కావాలనా, తగిలించి తప్పుకునేది కావాలనా, రెండు పట్టి వచ్చేది కావాలనా?
అంటే ఏంటి?
ఓజి ఎర్రి మకమా, పెట్టి గుచ్చేదంటే పిన్నీసు, తగిలించి తప్పుకునే ఉక్కీసులు, రెండు బట్టి వచ్చంటే ప్రెస్ బటన్స్.
ఆహా,
నీకేది కావాలని?
బటన్సే కావాలి.
రెండోది లంగా, అద్దుడిదా గుద్దుడిదా?
అంటే
అద్దుడు అద్దకం వేసింది, గుద్దుడిదంటే మిషన్ డిజైన్ వచ్చింది, నీకేది కావాలని.
అయితే డిజైన్ గుద్దిందే కావాలి.
మూడోది ఓని, తెర్ల తెరల పొర్ల పొర్ల, తెర్ల తెర్ల నైలాను, పొర్ల పొర్లంటే సిఫాన్.
అంటే ఏంటో అది కూడా చెప్పు. అయితే సిఫాన్ కావాలి.
ఇది చేయి చాపు, చేయి చాపువే. అదేంది గుళ్ళ దగ్గర పులిహార పడుకునే వాళ్ళకి బారుకు చాప. రేపు తప్పకుండా తీసుకొస్తా. ఏమండి
అయితే డబ్బులు వెళ్ళిపోతా.
ఏమండి
అయితే డబ్బులు వెళ్ళిపోతా.
మీకన్నా మహానుభావులు పోలీసు వాళ్ళు అయ్యాం కదే, వాళ్ళు ఏదైనా పనైనా డబ్బులు తీసుకుంటారు, మీరేం కాకముందు అడుగుతున్నారుగా.
అందుకని నాకు డబ్బులు ఇచ్చేయండి, వెళ్ళిపోతా. లేకపోతే ఇక్కడే కూర్చుంటా.
ఏబో
ఏంటి ఇదేనా? ఇదేనా?
అబ్బో
100 ఇవ్వా?
కష్టపడ్డ సొమ్మే పో తర్వాత చెప్తాను, కొట్టు దగ్గర కనపడు. ఏమండి మీకేం చెప్పలా, మందుల కోసం తిరుగుతున్నామని, మయ్య సాగు బతుకులని, అసలు కొట్టు తీయలేదని, కొట్టు తీయపోతే కోకట వస్తుందండి.
ఏంటో నాకు చెప్పలేదండి. దేనికండి? అది కాదండి, ఇంతకు మీ నాన్నకి ఎలా ఉంది?
ఏం చేయమంటే వాడు సత్యవాడు సావు కాదు, బతుకంటే బతుకు కాదు.
సచ్చాడు సచ్చాడగానే సంతోషంగా లోపలికి పట్టకపోవటం, బతికాడు బతికాడనే ఆశని వదులుకొని బయటికి తీసుకురావటం. ఇంకా పర్వాలేదులేండి, మీ దయ వల్ల ఆ దేవుడి దయ వల్ల నిన్న నుంచి మా అయ్యకి ఎక్కిళ్ళు కూడా పుట్టాయిగా.
ఏమండి, మీ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేకపోతే తమరు ఎందుకండి ఎంత సంతోషపడిపోతున్నారు?
అందుకే చెప్పింది మీకు ఎవ్వారమే తెలియదని.
ఏమిటో ఎవరు చెప్పండి.
సచ్చుడు మయ్య చచ్చిపోతే గుత్తి మందేగా, అదే ఎన్నపెట్టి తాళాల గుత్తి.
ఏంటది? అమ్మ దుర్మార్గుడా.
అదేనండి.
అవునా, సరే. ఏమండి, ఒక మాట అడగనా?
వంద అడగండి, మంచి హుషారుగా ఉంది వ్యవహారం.
ఏమండి, హుషారుగా ఉండేది ఏంటండి? నువ్వు డబ్బులు ఇస్తే కదా ఏదైనా ఉండేది.
ఇప్పుడే తీసుకొని పోయింది.
అబ్బా సుబ్బులు, సుబ్బు సుబ్బే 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 చూడర చిన్నోడా నీవే కావాలి.
చింతలు చింతలు
సుబ్బే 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 చూడర చిన్నోడా నీవే కావాలి. అసలే నా వయసు లేదా, ఆపై చలిగాలి కోత. అసలే నా వయసు లేదా, ఆపై చలిగాలి కోత. అందుకే మన బ్రతుకే మోత.
మోతే మోత మోత మోత
అమ్మా ఏమండి, ఏమైందయ్యా నీకు?
మోత అండి, అదే మోత,
ఏమైందో చెప్పండి. మోత అంటే ఏంటి?
తాషాడ మోత.
తాషణ మోత అంటే ఏంటి?
మీకు తాషాణ మోత అంటే తెలీదా?
తెలీదే.
మీ అమ్మ కూడా ఎప్పుడు చెప్పలా?
మా అమ్మ ఎందుకు చెప్తుంది?
పాడుముండ ఎంత పని చేసిందండి.
ఏమండి,
ఈ మోత మీ వ్యాపారకు మంచి లకికమే.
అవునా? ఏమండి, ఇంతకాలం నుంచి మా అమ్మ అసలు చెప్పనే చెప్పలేదండి. ఏమండి ఏమండి, ఆ మోత అంటే ఏంటి ఒక్కసారి ఒక్కసారి నాకు చెప్పరా?
తాజాడ మోతంటే,
మోతంటే
తాజాడ మోతంటే
అబ్బ తొందరగా చెప్పండి.
నాకు కూడా తెలియదండి.
సుబ్బే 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 సుబ్బే.